दिल है हिंदुस्तान, మేరా జూతా హై జపాన్.
Hi guys, welcome to my channel MedBeyondBorders. So ఇప్పుడు మనం ఎక్కడికి అంటే నారికల అనే ఒక ఫోర్ట్రెస్ ఉంది ఇక్కడ మాకు దగ్గరలో, అవ్లాబారి అనే ప్లేస్లో ఉంటుంది అది. అక్కడ నుంచి సిటీ వ్యూ ఎలా కనపడుతుందో మీకు చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో మన లొకేషన్కి వచ్చేసాం మనము. ఇది వచ్చేసరికి అవ్లాబారి మెట్రో స్టేషన్లో మీరు దిగి అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది మీకు. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న పార్క్ పేరు రైక్ పార్క్ అంటారు. అదే అది వచ్చేసి మీకు పీస్ బ్రిడ్జ్ అంటారు దాన్ని. ఇంకపోతే ఈ పార్క్లో మీకు హాట్ ఎయిర్ బెలూన్ కూడా ఉంటుంది, చూస్తున్నారు కదా మీరు. అది కాక అది కాకుండా ఈ ప్లేస్కి మెయిన్ ఎందుకు వస్తామంటే అక్కడ మీకు స్టాచ్యూ కనపడుతుందని అనుకుంటున్నాను. అది మదర్ ఆఫ్ జార్జియా స్టాచ్యూ ఇది. ఇక్కడ అక్కడ వెళ్ళడానికి రోప్వే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ సైడ్లో, ఇది ఇక్కడ నుంచి రోప్వే వెళ్తుంది అక్కడ వరకు, పై వరకు. సో ఇప్పుడు ఈ మంచు వల్ల మోస్ట్లీ లేదేమో, కనుక్కోవాలి. ఇక్కడ నుంచి ఆ పైకి వెళ్తే ఆ పై నుంచి వ్యూ ఇంకా చాలా బాగుంటుంది మీకు సిటీ వ్యూ.
Gürcistani, Hindustani, Georgistani, Hindustani.
Hindustani
Friend, I love you India.
మాట్లాడు.
Georgian, Raj Kapoor.
ఆపండి, చూపించినంత వరకు చాలు, ఇంకా వెళ్ళిపోండి. అట్టాగే స్వామి.